Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్ స్పెషల్ మురబ్బా స్వీట్ని చూసేద్దాం రండి. మ్యాంగోతో ఇలా మురబ్బా స్వీట్ని చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు టేస్ట్గా హెల్తీగా తినేయచ్చు ఫ్రెండ్స్. కాస్త వెరైటీగా ఇలా చేసి పెట్టుకున్నట్లయితే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో వీడియోలో చూసిద్దాం రండి. దీనికోసం నేనైతే సుమారుగా కేజీ మామిడికాయలని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా పొట్టంతా తీసి వాటర్లో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఇలా పీసెస్గా కట్ చేసుకున్నట్లయితే దానికి ఎలాంటి కెమికల్ ఉన్నా మనకి ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. సో ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇది కాస్త బాయిల్ అయ్యాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని మనం వీటిని బాగా బాయిల్ చేసి తీసుకోవాలన్నమాట. 60% వరకు వీటిని బాయిల్ చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఏం చేసినా ఫ్రై చేసి కుక్ చేసి తీసుకోవాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేది మామిడికాయ పీసెస్ని చూసుకోవాలన్నమాట. సో ఇలా కుక్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను నేనైతే. ఇలా కంప్లీట్గా దీంట్లోకి యాడ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక దీంట్లో నేనైతే మనకి మిగిలిన ఇది వాటర్ ఉంది కదా మ్యాంగో గ్రేవీ, దీన్ని మనం పడేయకుండా దాంట్లో కొంచెం చక్కెరలా వేసి షర్బత్లా చేసి తాగేయచ్చు అన్నమాట. దీంట్లో నేనైతే 1 కేజీ మామిడికాయకి హాఫ్ కేజీ వరకు అంటే 500 గ్రాముల వరకు చక్కెర అనేది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే స్వీట్ టేస్ట్ అనేది చక్కగా సరిపోయి బాగుంటుందన్నమాట. సో ఒకసారి ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకొని మనం వీటిని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ పాకాన్ని మనమైతే పర్ఫెక్ట్గా తీగ పాకం వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ దీంట్లో నేనైతే ఒక 2-3 ఇలాచీని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఫుడ్ కలర్ను అంటే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్, కానీ కలర్ఫుల్గా ఉండడానికి మనకి చాలా ఇష్టంగా తినడానికి ఫుడ్ కలర్ అయితే బెటర్ ఆప్షన్ అన్నమాట. మీరు నో అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో ఇలా యాడ్ చేసేసుకొని మనం తీగ పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వీడియో కొంచెం క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా తీగ పాకం వచ్చాక ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి కంప్లీట్ ప్రాసెస్ అయ్యాక ఈ క్వాంటిటీలో వచ్చేస్తుంది అన్నమాట. ఈ క్వాంటిటీలో వచ్చాక మనకి పాకం అనేది తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని ఒక గ్లాస్ బౌల్లోకి యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటు తినొచ్చు ఫ్రెండ్స్. బయట పెట్టుకున్న చాలా బాగానే ఉంటుంది. సో ఇలా సర్వ్ అవుట్ చేసుకొని హెల్తీగా తినేయచ్చు ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన మ్యాంగో రెసిపీ రెడీ అయిపోయింది కదా. మరి లేట్ ఎందుకు, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.